Hi hello నమస్తే, welcome to Rooplaxmi Handloom Weavers. So ఈ సైడ్ నుంచి అంతా చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు Sarees అండి. బ్రైడల్ వేర్ ఉంటాయి. వీటిలో సాఫ్ట్ పట్టు ఉంటాయి, కాంజీవరం పట్టు, వింటేజ్ Sarees అన్నీ మిక్స్డ్ ఉంటాయి అన్నమాట. సో అప్కమింగ్ వెడ్డింగ్స్కి మన దగ్గర వెడ్డింగ్ Sarees లైక్ పెళ్లి కూతురు Sarees, బ్రైడల్ Sarees, pattu sarees అన్నీ కూడా స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి అరౌండ్ టెన్ థౌసండ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ అప్ టు మనకి fifty thousand, sixty thousand, one lakh, three lakhs above దాకా కూడా ఉన్నాయి. ఆ ప్రైస్ రేంజ్లో కూడా మీకు కావాలంటే చేసేస్తారు. సో ఫస్ట్ అయితే మన దగ్గర ఉన్న లైక్ బెస్ట్ ప్రైజెస్లో Sarees కొన్ని నేను చూపిస్తాను. సో ఈ సైడ్ అన్నీ ఏంటంటే ఇవి వచ్చేసి సాఫ్ట్ కాంజీవరం పట్టు Sarees అండి. సో ఇవి వచ్చేసి ఇలా సాఫ్ట్ కాంజీవరం పట్టు Sarees డబల్ లైక్ డ్యూయల్ షేడ్లో ఉంటాయి. ఇలా పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. ఇది చూడండి పీచ్ కలర్లో. సో ఈ విధంగా ఈ సైడ్ అన్నీ కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాంజీవరం పట్టు Sarees. అండ్ వాటిల్లో కొంచెం ఇవి వచ్చేసి ఇవి కూడా మనకి కాంజీవరం పట్టు శారీసే. బోర్డర్ అనేది ఇలా బిగ్ సైజ్లో వస్తుంది అనమాట. సో ఇవన్నీ ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి around eight thousand, nine thousand ఆ ప్రైస్ ప్రైస్ రేంజ్లో వెళ్ళిపోతాయి. ఫైవ్ థౌసండ్లో కూడా ఉన్నాయి ఉన్నాయి ఇది చూడండి. సో ఇలా ఉంటాయి అన్నమాట. అండ్ ఈ సైడ్ సెక్షన్ వచ్చేసి ఇటు సైడ్ సెక్షన్ అంతా కూడా ఇది చూసుకున్నట్టయితే ఇదంతా కూడా ప్యూర్ మనకి బ్రైడల్ వేర్ Sarees అండి. సో వీటిలో చూడండి రెడ్ కలర్లో వచ్చేసింది saree అంతా కూడా. అండ్ అదే ఇది చూసుకున్నట్టయితే కాంట్రాస్ట్ సెల్ఫ్ కలర్లో కాకుండా కాంట్రాస్ట్లో కావాలంటే ఇలా తీసుకోవచ్చు. చూడండి మంచి royal blue colour saree and gold. Even నేను కట్టుకున్న saree కూడా ఇలా చక్కగా గోల్డ్ వచ్చేసింది అనమాట. కట్టుకున్నప్పుడు మంచి వైబ్ ఉంటుందండి. చూడండి గ్రీన్ కలర్లో వచ్చేసింది దీనికి. అండ్ రాయల్ బ్లూ కలర్కి రెడ్ కలర్లో వచ్చేసింది బోర్డర్ అంతా కూడా. చాలా చాలా బాగుంది కదా. ఇది కూడా చాలా బాగుంటుందండి saree అంతా కూడా.
కంచి బార్డర్ కాకుండా వేరేది ఏమైనా కంచి బార్డర్ కంచి బార్డర్
చూడండి లైట్ కలర్స్లో కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు.
మంగళగిరి కానీ వెంకటగిరి అట్లా ఏమైనా మంగళగిరి.
అండ్
ఈ బార్డర్.
కొంచెం మీకు గ్రీన్ టోన్స్లో కావాలనుకుంటే ఇలా చూస్ చేసుకోవచ్చు అండి. బ్రైడల్ వేర్కి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తున్నాయి అనమాట ఇవన్నీ కూడా. చూడండి రెడ్లో కాంట్రాస్ట్. అండ్ ఎస్పెషల్లీ ఫర్ బ్రైడల్స్కి ఏంటంటే రెడ్ కలర్ కొంచెం ఎక్కువ చూస్ చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఇలా కాంట్రాస్ట్లో కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. సో ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుందండి. మీకు ఏదైనా కావాలనుకుంటే వీడియో కాల్ చేసి మీరు అన్నీ కూడా చక్కగా కలెక్షన్ అంతా కూడా చూసుకోవచ్చు, మన దగ్గర ఉన్న కలెక్షన్ అంతా కూడా. సో ఇది చూడండి మంచి క్రీమ్ కలర్ శారీకి రెడ్ కలర్ బోర్డర్ వచ్చేసింది. అండ్ మన షాప్ వచ్చేసి L P T market, L B Nagar, Hyderabad లో ఉంటుందన్నమాట. ఎవరికైనా స్టోర్ విజిట్ చేయాలి అనుకుంటే మాత్రం డెఫినెట్గా స్టోర్ విజిట్ చేయొచ్చు. సో ఈ Sarees అన్నీ కూడా బ్రైడల్ వేర్ Sarees అన్నీ మంచి డిస్కౌంట్స్లో వస్తుంది. వెంటనే స్టోర్ విజిట్ అయితే చేయొచ్చు. Thank you.
Latest sarees.